పారిశ్రామిక గిరిగా కనిగిరి రూపాంతరం చెందింది. అందుకు ఒక్కొక్క అడుగు ముందుకు పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రాధాన్యంగా కనిగిరి అభివృద్ధికి అడుగులు శరవేగంగా పడుతున్నాయి. అందులో భాగంగా పారిశ్రామికంగా కనిగిరిని అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి చూపుతున్న చొరవ కనిగిరికి మైలురాయిగా నిలవనుంది. నియోజకవర్గంలోని పీసీపల్లె మండలంలోని దివాకరాపల్లె సమీపంలో రిలయన్స్ సంస్థ ఆధ్వర్యంలో ఏప్రిల్ 2వ ఉన్న మంత్రి లోకేష్ రిలయన్స్ ఇంటిగ్రేటెడ్ బయోగ్రఫీ శంకుస్థాపన చేయనున్నారు. ఈ ప్లాంట్ కనిగిరితో పాటుగా కనిగిరి ప్రాంతంలో దాదాపు 10,000 మందికి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఉపాధి చేకూరాలని ఉంది. గత టీడీపీ ప్రభుత్వంలోనే కృషి చేసింది. 2014లో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వంలోనే కనిగిరికి పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చేసేందుకు అప్పటి సీఎం చంద్రబాబు కనిగిరి ప్రాంతంలో ఏర్పాటు కోసం వేలాది ఎకరాలు గుర్తించి ఏపీ ఐఐసికి అప్పగించారు. ఇక 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కనిగిరి అభివృద్ధిని కుంటుపరిచింది. ఏప్రిల్ 2వ తేదీన శంకుస్థాపన జరిపేందుకు యంత్రాంగం 3 భాగాలుగా ఆయా భూమి విభజించి ఎస్కేవేటర్లతో చదువు చేస్తున్నారు. ఇక జంగిల్ కి కూడా చేస్తున్నారు. ఆ ప్రాంతంలో విద్యుత్ సౌకర్యం కోసం మంత్రి గొట్టిపాటి రవికుమార్ చొరవ చూపి విద్యుత్ అధికారులను అప్రమత్తం చేస్తున్నారు.
మాకు ఈ పాయింట్కి పవర్ ఇవ్వాలి, వాళ్ళ సైట్ పాయింట్కి పవర్ ఇవ్వాలి. మన మ్యాండేట్ మనది, వాళ్ళ పవర్ ఆ ఊరు దగ్గర
2.5 km.
2.5 km.
అంటే ఎన్నో తేదీ లోపల రావాలి. మేము వ్యతిరేకంగా ఎందుకు ఉండాలి?
ఎవరు వ్యతిరేకంగా రోడ్డు ఎట్టయితే నన్ను కూడా తిట్టుకుంటారు, ఓట్లు పోతాయి నాకు.
ఏం చేయాలి?
నేను వచ్చి ఎందుకు నిలబడి
మీకు దయవల్ల మీకు 5 సంవత్సరాలు రావాలి, అప్పటిదాకా మర్చిపోతాం సార్. ఏమైనా చేస్తే అభివృద్ధి కనపడుతుంది, పని చేసిన.
2 వెహికల్స్ పోయినాయి. ఇది ఒకటి ఎంట్రన్స్ చేసుకుని ఇది మొత్తం క్లీన్ చేస్తే మనకు ఎల్లుండి రేపటికి మనకు టెంటేటివ్ వ్యూ వస్తుంది,
వ్యూ వస్తుంది.
ఇదే మొదలు పెట్టేది.
వాళ్ళు వచ్చేస్తారు.
మొదలు పెట్టుకుంటే దారి ఇక్కడ నుంచి అదే పెట్టేసుకున్నాం.
ఇక్కడ నుంచి ముందు ఒక తీస్తే ఒక వ్యూ వస్తుంది. దాన్ని బట్టి మిడిల్ ఆఫ్ సెంటర్లో స్టేజ్.
Okay, no problem, no problem, కలుద్దాం. సరే సరే, okay okay okay, bye. Hello hello, brother, సరే ఉగ్రనరసింహారెడ్డి ఎవరు? చెప్పండి, చెప్పండి.